ఎలా పంచుకోవాలి? ఒకప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. చిన్న వయసులోనే వారు తల్లిని కోల్పోయారు. వారి తండ్రి వారిని పెంచడానికి ప్రయత్నించాడు. కాని పెద్ద అన్న 20 సంవత్సరాలు, తమ్ముడు 14 సంవత్సరాలు వయసులో ఉండగా తండ్రి కూడా మరణించాడు. వారికి మిగిలింది ఒక లావు ఆవు, ఒక పొడవైన కొబ్బరి చెట్టు, ఒక పెద్ద పరుపు. పెద్ద అన్న తన బుద్ధిమత్తపై గర్వించి వీటిని సమానంగా పంచుకోవాలని తమ్ముడికి చెప్పాడు. కాని ఆవు, చెట్టు, పరుపును అర్థం చేయలేమని అన్నాడు. కపటమైన చిరునవ్వుతో ఒక మార్గం సూచించాడు. పెద్ద అన్నా అన్నాడు, నువ్వు ఆవు ముందు భాగం తీసుకో, వెనుక భాగం నాది. కొబ్బరి చెట్టు కింద భాగం నీది, పైభాగం నాది. పరుపు పగటిపూట నీది, రాత్రిపూట నాది. తమ్ముడు లోతుగా ఆలోచించకుండా అంగీకరించాడు. మొదట్లో ఇది సరైనట్టే అనిపించింది. కాని రోజులు గడిచేకొద్దీ ఇది అన్యాయమని తమ్ముడు గ్రహించాడు. ప్రతి ఉదయం ఆవును చూసుకున్నాడు. కాని సాయంత్రం పాల లాభం మాత్రం అన్నదే. కొబ్బరి చెట్టులో కూడా అదే జరిగింది. ప్రతిరోజు తమ్ముడు నీరు పోశాడు, దానిని చూసుకున్నాడు. కాని అన్న చెట్టెక్కి కొబ్బరికాయలు పీకి మార్కెట్లో అమ్మేవాడు. పరుపు కూడా సమస్యగా మారింది. పగటిపూట దానిని శుభ్రం చేశాడు. కాని రాత్రిపూట తనకు దుప్పటి లేకుండా వణికేవాడు. అన్న మాత్రం బాగా నిద్రపోయేవాడు. తమ్ముడు ఈ అన్యాయాన్ని ఆలోచిస్తూ దీన్ని ఎలా మార్చాలో నిర్ణయించుకున్నాడు. ఒక సాయంత్రమన్న ఆవు పాలిస్తున్నప్పుడు తమ్ముడు కర్రతో ముందుకు వచ్చాడు. ఒక్కసారిగా ఆవు తలకు కొట్టాడు. ఆవు తన్నడంతో పాలు చిందరవందరై అన్న వెనక్కి తోసి పడిపోయాడు. ఏం మూర్ఖత్వం చేశావు అని అన్న కేకవేశాడు. తమ్ముడు ప్రశాంతంగా, అన్నయ్యా, ఆవు ముందు భాగం నాది కదా, నా వాటా తాకాను అన్నాడు. అన్నకి నిజం అర్థమైంది. పాలు తడిసి అవమానంగా ఫీలైన అన్నా, ఇక మనం గొడవ పడకండి, ఇక నుండి పాలను సమానంగా పంచుకుందాం అన్నాడు. తమ్ముడు అంగీకరించాడు. ఇంతకుముందు కపటంగా చేసుకున్న ఏర్పాట్లు విఫలమై న్యాయం పునరుద్ధరించబడింది. మరుసటి ఉదయమన్న కొబ్బరి చెట్టెక్కి కాయలు కోస్తున్నాడు. కిందికి చూస్తే తమ్ముడు గొడ్డలితో నిలబడి ఉన్నాడు. ఏం చేస్తున్నావు? అన్నా అన్నా, చెట్టు కింద భాగం నాది కాబట్టి దానిని మ్రానుకోసం నరుకుతున్నాను అన్నాడు తమ్ముడు. అన్నకి గుండె ఆగిపోయినట్టయింది. అన్న తొందరగా దిగడానికి ప్రయత్నించాడు. కాని కింద పడిపోయాడు. దయచేసి చెట్టును నరకకు, ఇక నుండి కొబ్బరికాయలు సమానంగా పంచుకుందాం అన్నాడు. తమ్ముడు చిరునవ్వుతో అంగీకరించాడు. ఆ రాత్రి అన్న పరుపుపై పడుకున్నాడు. కాని అది తడిగా ఉంది. ఇది ఏమి మోసం అన్నాడు. తమ్ముడు నవ్వుతూ, పగలు పరుపు నాది కదా, నేను కడిగిపెట్టాను, అందుకే రాత్రికి తడిగా ఉంది అన్నాడు. అన్నకి తన తప్పు అర్థమై ఇక నుండి పరుపును ఇద్దరూ కలిసి వాడుకుందామని ఒప్పుకున్నాడు.
అలా అన్నింటిలోనూ న్యాయం పునరుద్ధరించబడింది. పాలు సమానంగా పంచబడ్డాయి. కొబ్బరికాయలు కూడా పంచబడ్డాయి. పరుపు ఇద్దరూ వాడుకున్నారు. అన్నకి బుద్ధిమత్తా కపటంగా కాకుండా న్యాయంగా వాడుకోవాలని పాఠం తెలిసింది. తమ్ముడు తన తెలివితో అన్యాయం సరిచేశాడు. ఇద్దరూ సఖ్యతతో జీవించారు. గ్రామంలో ప్రజలు ఈ కథను తరచూ చెప్పేవారు. లోభం, అన్యాయం గొడవలకు దారితీస్తాయని, న్యాయం, జ్ఞానం శాంతిని తెస్తాయని పిల్లలకు బోధించేవారు. ఈ ఆవు, కొబ్బరి చెట్టు, పరుపు న్యాయం మరియు సఖ్యతకు ప్రతీకలుగా నిలిచాయి. నైతిక పాఠం: న్యాయం, జ్ఞానం అన్యాయాన్ని సరిచేస్తాయి. లోభం, స్వార్థం విభజన చేస్తాయి. కాని పంచుకోవడం శాంతి, సఖ్యతను తెస్తుంది.